ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న నల్లపాడు బీబీనగర్ రైల్వే ప్రాజెక్టు పనుల్లో స్పీడ్ పెరిగింది. ఈ మేరకు అధికారులు పనుల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. దాదాపు పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కోట్ల అంచనా వ్యయంతో ఈ పనుల్ని చేపట్టారు. ఈ రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే సికింద్రాబాద్ కు కనెక్టివిటీ పెరుగుతుందని అధికారులు భావిస్తున్నారు. బీబీనగర్ నల్లపాడు మధ్య రెండో రైల్వే లైన్ నిర్మాణం, ఎలక్ట్రిక్ పనులపై ప్రధానంగా ఫోకస్ పెట్టారు. ఆంధ్రప్రదేశ్ కొత్తగా రెండో రైల్వే లైన్ పనులు ఊపందుకున్నాయి. నల్లపాడు బీబీనగర్ రైల్వే ప్రాజెక్ట్ పనులు వేగవంతం చేశారు. సుమారు పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కోట్ల అంచనాతో మూడు చోట్ల పనులు ప్రారంభించేందుకు ఏర్పాట్లయ్యాయి. ఈ మేరకు నడికుడి కుక్కడం మధ్య ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లతో నలభై ఏడు కిలోమీటర్ల పనులు ఈ మధ్య ప్రారంభించగా, కుక్కడం వెలుగొండ మధ్య డెబ్బై ఐదు కిలోమీటర్ల పనులను ఏడు వందల కోట్లతో చేసేందుకు కాంట్రాక్టర్ ఎంపిక కూడా పూర్తయింది. అంతేకాదు, నల్లపాడు బెల్లంకొండ మధ్య ఆరు వందల కోట్ల రూపాయలతో యాభై ఆరు కిలోమీటర్ల పనులను టెండర్ల పనులు ప్రారంభమయ్యాయి. తెలుగు ప్రజల్లో కీలకమైన బీబీనగర్ నల్లపాడు మధ్య రెండో రైల్వే లైన్ నిర్మాణం, ఎలక్ట్రిక్ పనులు వీలైనంత త్వరగా పూర్తి చేయడంపై ఫోకస్ పెట్టారు. కేంద్రం రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్లతో నల్లపాడు బీబీనగర్ మధ్య రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల లైను నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మార్గం మొత్తం ఆరు దశల్లో పూర్తి చేయాలని, కన్స్ట్రక్షన్ చేయాలని నిర్ణయించారు. ఈ మొత్తాన్ని పూర్తిగా కేంద్రం భరించనుంది. తొలి దశలో కుక్కడం నడికుడి పనులు ప్రారంభమయ్యాయి. కుక్కడం వెలిగొండ పనులు కాంట్రాక్టర్లకు అప్పగించగా, నల్లపాడు బెల్లంకొండ మధ్య పనుల కోసం టెండర్ల ప్రక్రియ నడుస్తోంది. రెండో రైల్వే లైన్ నిర్మాణానికి మొత్తం రెండు వందల హెక్టార్ల భూమి అవసరమని అంచనా వేయగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో నూట ముప్పై ఐదు హెక్టార్లు, మిగిలింది తెలంగాణలో ఉంది. రైల్వే అధికారులు భూసేకరణ ప్రక్రియ వేగవంతం చేశారు. వీలైనంత త్వరగా పనులు పూర్తి చేసి ఈ ప్రాజెక్టు అందులోకి తేవాలని భావిస్తున్నారు. వాస్తవానికి సికింద్రాబాద్ నుంచి బీబీ నగర్ వరకు రెండు లైన్ల రైలు మార్గం అందుబాటులోకి ఉన్న సంగతి తెలిసిందే. అయితే పడిగిపల్లి స్టేషన్ నుంచి నల్గొండ, మిర్యాలగూడ ఇలా నల్లపాడు వరకు ఒక లైన్ మాత్రమే ఉంది. అదే ప్రధాన సమస్యగా మారింది. ఈ రూట్ లో ఒక లైన్ వస్తుంటే మరో బండిని స్టేషన్ లో ఆపాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అలాగే ట్రాక్ సామర్థ్యంతో పోలిస్తే నూట నలభై శాతం రైళ్లు నడుస్తుండగా ప్రయాణికుల రద్దీ అవసరాల దృష్ట్యా ఈ మార్గాన రెండో లైన్ నిర్మాణానికి ఆమోదం వచ్చింది. మొత్తం రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల లైన్ ను రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్లతో గతేడాది ఆమోదం తెలుపగా డబ్బులు కూడా మంజూరయ్యాయి. కీలకమైన రైల్వే లైన్ కావడంతో వీలైనంత త్వరగా పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఈ రెండో రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే గుంటూరు నుంచి హైదరాబాద్ రూట్ కు మరింత కనెక్టివిటీ పెరుగుతుందని చెబుతున్నారు. State into T V two news.